మహాభారత యుద్ధం అంతా ముగిసిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులందరినీ వెంట పెట్టుకుని హస్తినాపురానికి వెళ్ళాడు. అప్పుడు అక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు వంద మంది పుత్రులు చనిపోవడం చేత ఆ దుఃఖంలో మునిగి ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ధృతరాష్ట్రుని ఓదార్చే ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా ధృతరాష్ట్రుడు చిన్న పిల్లవాడిలా శ్రీకృష్ణుని దగ్గర విలపిస్తున్నాడు. వెంటనే ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణ పరమాత్మను గొప్ప ప్రశ్న వేశాడండి. ఇది మన అందరికీ ఉపయోగపడేటువంటి గొప్ప విషయం. కృష్ణ, నిన్ను అందరూ కూడా భగవంతుడు అంటారు కదా, నీకు జరిగేది జరగబోయేవి అన్నీ కూడా తెలుసు కదా, మరి ఇన్ని తెలిసినటువంటి నువ్వు ఈ మహాభారత యుద్ధాన్ని ఎందుకు ఆపలేకపోయావు? నాకు వంద మంది పుత్ర శోకాన్ని ఎందుకు కలిగించావు నువ్వు? నీకు అన్నీ తెలుసు కదా, ఎందుకు ఈ వాళ్ళ మనసుల్లో యుద్ధాన్ని జరగనేకుండా వాళ్ళ మనసులు మార్చేసేసి యుద్ధం జరగనేకుండా నువ్వు చెయ్యవచ్చు కదా, ఎందుకు నువ్వు ఆ పని ఎందుకు చేయలేకపోయావు అని శ్రీకృష్ణ పరమాత్మని ధృతరాష్ట్రుడు ప్రశ్నించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మనకందరికి ఉపయోగపడే ఒక గొప్ప విషయాన్ని తెలియచేస్తున్నారు చూడండి. మహారాజా, నిజమే, ఇది నేను చేసింది కాదు, ఇదంతా కూడా నా వల్ల జరిగింది కాదు, నీ కర్మ ఫలితం వల్లే జరిగింది. నువ్వు గత యాభై జన్మల క్రితం నువ్వు ఒక కిరాతకుడివి. నువ్వు వేటాడడానికి ఒక అరణ్యానికి వెళ్ళి అలసిపోయి అలసిపోయి ఏ పక్షి నీ ఆహారానికి దొరకకపోగా విచారంతో అలా తిరుగుతూ ఉండగా ఒక వృక్షం మీద పక్షుల జంట ఒకటి కనిపించింది. వాటి మీద బాణాన్ని సంధించావు. నీ బాణానికి దొరకకుండా ఆ రెండు పక్షులు తప్పించుకున్నాయి. అయితే నువ్వు ఆకలితో అలమటిస్తూ ఆ పక్షులు తప్పించుకున్నాయని చెప్పేసేసి ఎలాగా అని విచారంతో ఉన్నటువంటి సమయంలో ఆ రెండు పక్షులు ఎగిరినటువంటి ఆ గూటిలో వంద గుడ్లు ఉన్నాయి. ఇంకా నువ్వు ఆ కోపాన్ని తట్టుకోలేక ఆ వంద గుడ్లని చిదిమేశావు. ఇవి ఆ రెండు పక్షులు చూసి పాపం విచారంతో ఏమీ చేయలేక అలా విచారంతో మునిగి ఉన్నాయి. ఇగో ఆ రెండు పక్షులు విలపించినటువంటి ఆ దుష్కర్మ ఇప్పుడు నిన్ను ఆ ఫలితం నీకు తగిలింది, ఆ కర్మ ఫలితం నీకు ఇప్పుడు తగిలింది. దాని ఫలితం ఆ రోజు వంద గుడ్లను చిదిమేసావు కాబట్టి, ఆ పక్షులు చూస్తుండగా నువ్వు ఆ వంద గుడ్లను చిదిమేసావు కాబట్టి దాని ఫలితంగా నీకు ఇప్పుడు నీ వంద మంది పుత్రులు మరణించారు అని, నీ కళ్ళ ముందే మరణించారు అని చెప్పగానే ధృతరాష్ట్రుడు కొంత దుఃఖం తేరుకున్నా మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మని ఈ విధంగా నిలదీస్తున్నాడు. కృష్ణ, నిజమే, నువ్వు చెప్పింది నిజమే.
కానీ ఎప్పుడో యాభై జన్మల క్రితం నేను ఆ పక్షులు చూస్తుండగా వంద గుడ్లను చిదిమేశానని అంటున్నావు కదా, బాగానే ఉంది. మరి యాభై జన్మల్లాకా ఎందుకు? ఇదేదో ఈ మధ్యలోనే నాకు దాని ఫలితంగా ఆ కర్మ నాకు తగలచ్చు కదా, దీనికి యాభై జన్మలు ఎందుకు పట్టింది అని కృష్ణుని నిలదీయగానే అప్పుడు కృష్ణ పరమాత్మ మళ్ళీ చక్కగా చెప్తున్నా చూడండి. మహారాజా, మరి వంద గుడ్లను పక్షులు చూస్తుండగా నువ్వు చిదిమేసావు కదా, మరి నీకు వంద ఆ గుడ్లను చిదివేసావు కదా, దాని ఫలితం తగలాలంటే వంద మంది పుత్రులు నీకు కలగాలి కదా, నీకు వంద మంది పుత్రులు కలగంటే దానికి తగ్గ పుణ్య ఫలితం నువ్వు సంపాదించాలి కదా, దానికి తగ్గ పుణ్య ఫలితం సంపాదించడానికి, దానికి తగ్గ పుణ్యాన్ని సంపాదించడానికి ఇదిగో యాభై జన్మలు పట్టింది. ఇన్నాళ్ళు చేసుకున్న పుణ్య ఫలితం కారణంగా నీకు ఇప్పుడు వంద మంది పుత్రులు కలిగారు. ఆ వంద మంది పుత్రులు నువ్వు అప్పుడు చేసిన కర్మతో నీకు ఇప్పుడు తగిలింది అని చెప్పగానే మళ్ళీ ధృతరాష్ట్రుడు దుఃఖంలో మునిగిపోయాడండి. చూసారా, ఇందులో మనం శ్రీకృష్ణ పరమాత్మ ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నాడు. మనం చేసిన కర్మలు మనం ఎక్కడెక్కడికో పోతాయని అనుకుంటాం, కానీ మనం ఇప్పుడు మనం ఎన్ని సత్కర్మలు చేసినా ఎప్పుడైనా మన మనసులో ఒక్క చెడ్డ కర్మ ఒక్కటి చేసామంటే చాలు, ఆ చెడ్డ ఫలితం మనం చేసిన పుణ్యం అంతా కూడా ఈ ఒక్క చెడ్డ ఫలితం ఒక్కటి చాలు, ఈ పుణ్యాన్ని అంతా కూడా పారద్రోలు దానికి. అంచేతే ఎప్పుడు కూడా మనస్సును సక్రమైన మార్గంలో పెట్టుకుని చక్కటి పుణ్యాన్ని ఆచరిస్తూ ఉంటే, ఎప్పుడు కూడా మన మనసులో భగవన్నామస్మరణ చేస్తూ ఉంటుంటే ఎప్పుడు కూడా మన మనసు చెడు ఫలితం వైపుకి వెళ్ళదు. అంచేత ఎప్పుడు కూడా మనస్సును ఎప్పుడు కూడా భగవన్నామ